హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆరు ఏంటి ఈ సమయంలో ప్లాన్లో వెతుకుతూ ఉంటుంది అని లోపలికి వెళ్తున్న భాగ్య అరుణ్ చూసి, అక్క ఏం వెతుకుతున్నారు, ఏం పోగొట్టుకున్నారు అని పూజ అడుగుతూ ఉంటుంది. అయ్యో నేను పోగొట్టుకోవటం ఏంటి అని ఆరు అంటూ ఒక్క క్షణం ఆగిపోతుంది. అవును కదా, ఈ సమయంలో గార్డెన్లో ఏం చేస్తున్నావని కాకుండా ఏం పోగొట్టుకున్నావని మిస్సమ్మ అడిగింది కాబట్టి దీన్నే నేను కంటిన్యూ చేసేస్తే బాగుంటుంది అని ఆరు మనసు అనుకుంటూ ఉంటుంది. అవును మిస్సమ్మ, నేను నా ఉంగరం పోగొట్టుకున్నాను, వెతుకుతున్నాను అని ఆరు చెప్పటంతో, ఉండక్క పెద్ద లైట్ తీసుకొస్తాను, నేను కూడా కలిసి వెతుకుతాను అని భాగ్య అంటుంది. అవసరం లేదులే మిస్సమ్మ, అదేమీ బంగారం కాదు, మనలాగానే కదా, పొద్దున వెతుక్కుందాంలే అని ఆరు అంటుంది. మిస్సమ్మ అందరు నిద్రపోయినట్లున్నారు కదా అని ఆరు ప్రశ్నిస్తూ ఉంటుంది. అందరూ పడుకున్నారక్క, కానీ ఎవరు కూడా నిద్రపోరు, నాకు తెలిసి నిద్ర కూడా పట్టదు అని భాగ్య బాధగా చెబుతూ ఉంటుంది. ఎందుకు అని ఆరు అడగటంతో, ఆరు అక్క అస్థికల్ని గంగలో కలపలేకపోయామన్న బాధతో, లేకుంటే ఆరు అక్క ఏదో ఒక రూపంలో మా ఇంటి చుట్టూ తిరుగుతుందన్న సంతోషము అర్థం కావటం లేదు. ఏదైతే నేను మొత్తానికైతే బాధానికైతే ఉన్నారు అని భాగ్య అంటుంది. మరి నువ్వు అని ఆరు అడగటంతో, నిజం చెప్పనా అని భాగ్య అంటుంది. చెప్పును చెప్పమని ఆరు అడగటంతో, నాకు తెలిసి ఆరు అక్క ఏదో ఒక రూపంలో ఇంటికి వస్తుంది అనిపిస్తుంది, నేను కుటుంబాన్ని కలుసుకుంటుంది అని భాగ్య చెప్పడంతో ఆరు చాలా షాకింగ్గా చూస్తుంది. పిచ్చిదానిలా మాట్లాడుతున్నా అనిపిస్తుంది కదా అని భాగ్య అంటే, అవును మరి చనిపోయిన ఆవిడ మళ్ళీ ఎలా తిరిగి వస్తుంది అని ఆరు అంటుంది. ఎలానో అయితే నాకు కూడా సరిగ్గా తెలియదు, కానీ ఆ దేవుడే సాక్షాత్తు వచ్చి ఆరు అక్క అస్థికల్ని కలపొద్దు అని చెప్పటం, అక్క ఆత్మ ఇంకా ఈ భూమి మీదే ఉండటం, ఇవన్నీ చూస్తుంటే అక్క మళ్ళీ ఈ ఇంట్లో అడుగు పెట్టడానికి ఇవన్నీ జరుగుతున్నాయి అనిపిస్తుంది అని భాగ్య చెబుతుంది. ఎవరితోనైనా చెప్తే ఖచ్చితంగా నన్ను పిచ్చిదాన్నే అనుకుంటారు అని నేను బైక్ ఎవరితోనూ చెప్పటం లేదు. కానీ ఆరు అక్క తిరిగి ఈ ఇంట్లో ఉండే అవకాశాన్ని ఆ దేవుడు కనుక కల్పిస్తే ఖచ్చితంగా ఆరు అక్కని ఈ ఇంట్లోనే ఉండేలా చేయమని, ఈ కుటుంబానికి దగ్గర చేయమని నేను ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నానక్క అని బాగా చెబుతుంది. ఏం మాట్లాడుతున్నావు మిస్ అమ్మ, ఈ ఇంటి కోడలు తిరిగి వస్తే నీ పరిస్థితి ఏంటో ఆలోచించుకున్నావా అని ఆరు అనడంతో, మధ్యలో వచ్చిన దాన్ని మధ్యలోనే వెళ్ళిపోతానక్క, ఇది అక్క కుటుంబం, అక్క ఉన్నా లేకున్నా ఇది ఎప్పటికీ అక్క కుటుంబం లాగానే ఉంటుంది, ఉండాలి అని భాగ్య అనడంతో, నువ్వు ఆయన వదిలేసి వెళ్ళిపోతావా, అసలు నువ్వు ఆయన్ని వదిలి ఉండగలవా అని ఆరు అడగటంతో భాగ్య కన్నీళ్ళు పెట్టుకుంటూ మళ్ళీ ఆ కన్నీళ్ళని చీర కొంగుతో తుడుచుకుంటూ, ఉండలేనక్క, ఆయన నాకు కొన్ని రోజులే దగ్గరైతేనే ఆయన్ని వదిలి వెళ్ళటానికి ఇంత బాధపడిపోతున్నాను. అలాంటిది ఆరు అక్క ఆయన ఎన్ని రోజులు చాలా రోజులు కలిసి ఉన్నారు, చాలా ప్రేమను పంచుకున్నారు, చాలా కష్టాలను చూసి ఉంటారు. అలాంటి వారి ప్రేమ ముందు నా ప్రేమ అని భాగ్య చెబుతూ ఉంటే, మిస్సమ్మ అలా మాట్లాడకు అని ఆరు తన చేతిని భాగ్య నోటిపైన అడ్డు పెట్టుకొని పూర్తిగా టచ్ చేయదు. ఇంకెప్పుడు అలా మాట్లాడకు మిస్సమ్మ, నువ్వు ఎప్పటికీ ఓడిపోకూడదు, నువ్వు ఎప్పటికీ ఆయనతో సంతోషంగా ఉండాలి. ఆయన పక్కన ఎవరైనా ఉండాలి అంటే అది నువ్వు మాత్రమే ఉండాలి. ఆయన పక్కన నువ్వు చాలా సంతోషంగా ఉండాలి, సంతోషం మొత్తం నీకే దక్కాలి, నా చెల్లి చాలా సంతోషంగా ఉండాలి అని ఆరు ఏడుస్తూ ఉంటే, అయ్యో అక్క మీరు ఎందుకు ఇప్పుడు ఏడుస్తున్నారు, నేను ఏదో మామూలుగా చెప్పాను, మీరు దాన్ని సీరియస్గా తీసుకొని ఏడుస్తూ మాట్లాడుతున్నారేంటి, అయినా మీలాంటి మంచి వాళ్ళ మధ్య ఉంటున్నాను, సంతోషంగానే కదా ఉంటాను, మీరు అవన్నీ మనసులో పెట్టుకోకండి అని బాగా చెబుతూ ఉంటే, మిస్సమ్మ నీతో ఒక విషయం చెప్పాలి అని అనడంతో చెప్పక్క అని బాగా అంటుంది. రేపటి నుంచి ఆయనలో మార్పు వస్తుంది అనిపిస్తుంది, రేపటి నుంచి ఆయన నీపైన ప్రేమ చూపించడం మొదలు పెడతాను, నువ్వు కొత్త అమరేంద్రని చూడబోతున్నావు, నువ్వు కలలు కన్న జీవితం నువ్వు చూడబోతున్నావు, కొత్త అమరేంద్రని చూడడానికి నువ్వు సిద్ధంగా ఉండు అని ఆరు చెప్పడంతో, జరగబోయే అన్నీ నీకు తెలిసినట్టు ఎలా చెప్తున్నారక్క అని బాగి అనడంతో, ఏమో నాకు అనిపించింది చెప్పాను, అంతేలే లేట్ అవుతుంది వెళ్ళి పడుకో, నేను కూడా వెళ్తాను అని ఆరు అంటుంది. తర్వాత అంజు హోంవర్క్ చేసుకుని ఉంటే అప్పుడే భాగ్య అక్కడికి వచ్చి, ఏంటంజు పాప హోంవర్క్ చేస్తున్నావా అని అడగటంతో, అవును మిస్ అమ్మ హోంవర్క్ చాలా కష్టంగా ఉంది, చేయలేకపోతుంది, నేను చెయ్యను అని అంజు ఊరు బిస్కెట్ల యాడ్ కోసం ఈ చిన్న క్లిప్ని మాకు చూపిస్తూ ఉంటారు. అప్పుడే బాగా ఒక గిఫ్ట్ బ్యాగ్స్ చేతిలో పట్టుకొని, చూడు నేను ఇప్పుడు దీన్ని ఓపెన్ చేయాలన్నమాట, ఓపెన్ ఎలా చేయాలి అంటే ఈ పెట్ట ఓపెన్ అయిపోతుంది అని మ్యాథ్స్ లెక్కలన్నీ కూడా సిక్స్ మైనస్ టూ ఎంత, ఫోర్ ప్లస్ టూ ఎంత అని అడిగేసి ఆ నెంబర్స్ ప్రకారం బాక్స్ని ఓపెన్ చేసి చూసావా మ్యాథ్స్ ఎంత ఈజీనో అని ఇద్దరు ఓరియో బిస్కెట్లు తింటూ ఉంటారు. మార్నింగ్ సిక్స్ అవ్వగానే అలారం మోగడం, ఎవరు అలారం పెట్టింది అని నలుగురు పిల్లలు ఒక్కసారిగా లేచి అరుస్తూ ఉంటే పక్కన అమర్ నిల్చొని ఉంటాడు. డాడ్ గుడ్ మార్నింగ్ డాడ్ అని నలుగురు పిల్లలు అమర్ ముందు స్టడీగా నిల్చొని ఉంటారు. ఏంటి అలారం పెడితే కానీ మీరు లేవ్వరా, ఇప్పటి నుంచి కొడైకెనాల్ రూల్స్ అన్నీ కూడా ఫాలో అవ్వాలి, స్ట్రిక్ట్గా టైం టు టైం అన్ని పనులు పూర్తి చేసేయాలి అని చెప్పటంతో రేపటి నుంచి అన్నీ చేసేస్తాం డాడ్ అని పిల్లలు చెబుతూ ఉంటారు. అంటే ఇన్ని రోజులు బాగా ఎంజాయ్ చేశాం కదా, అందుకు ఈరోజు రెస్ట్ తీసుకుంటాం డాడ్ అని, అసలే చలికాలం సన్ లేవ్వకముందు మేము లేవ్వాలా అని అంజు అంటుంది. అంజు అని అమర్ కోప్పడుతుంటే, లేదు డాడ్ రేపటి నుండి అన్నీ టైం టు టైం చేసేసాం, సిక్స్ వరకు రెడీగా ఉంటాం అని పిల్లలు రెడీ చెప్తూ ఉంటారు. ఈ ఈరోజు ఏం చేస్తారు అంటే రెస్ట్ తీసుకుంటామని అంజు అంటుంది. అదంతా కుదరదు, టూ మినిట్స్లో మీరు రెడీ అయిపోయి కిందికి వచ్చేయాలి, లేకపోతే పనిష్మెంట్ ఉంటుంది, గుర్తుంది కదా, మీ హాలిడేస్ అన్నీ కంప్లీట్ అయిపోయాయి, ఇక మొత్తం కంప్లీట్ అయిపోయాయి, కిందికి వచ్చేయండి అని అమర్ చెప్పడంతో అలాగే డాడ్ అని పిల్లలు చెబుతారు. తర్వాత అంజు మళ్ళీ దుప్పట కప్పుకొని నిద్రపోతూ ఉంటుంది. ఇది చూడక్క మళ్ళీ ఎలా నిద్రపోతుందో అని ఆనంద్ ఆకాష్ చెప్పడంతో, ఏయ్ అంజు అని అమ్ము ఇద్దరిని నిద్రలేపుతూ ఉంటా. అమ్మో నాకు ఇందాక ఒక పీడకల వచ్చింది తెలుసా, అందులో డాడ్ వచ్చి మనల్ని కొడైకెనాల్ రూల్స్ అన్నింటినీ కూడా ఫాలో అవ్వమని చెప్పారంట, అది చాలా భయంకరమైన కల అని చెప్తే అప్పుడే అమర్ ల్యాండ్లో వచ్చేసి ఆలోచిస్తూ ఉంటే అమర్ని చూసి ఏంటి ఈయన వేషం మార్చేశారే అని మిలిటరీ డ్రెస్ మొత్తం ఇలా రెడీ అయిపోయారు అని అంటూ ఉంటుంది. రాథోడేమో కారు తుడుచుకుంటూ ఉంటే సదాశివం పేపర్స్ చదువుతూ ఉంటాడు. బాగి ఏమో కిచెన్లో వంట చేస్తూ కుక్కర్ని స్టవ్ పైన పెట్టేసి గుమ్మం దగ్గరికి వస్తుంది. అప్పుడే ల్యాండ్లో ఉన్న అమర్ విజిల్ వేయగానే రే ఎవర్రా విజిల్ వేసింది అని అంజు అరుస్తూ ఉంటే ఇది కొడైకెనాల్ కాదు కదా అని రాథోడ్ అనుకుంటూ ఉంటాడు. గుమ్మం దగ్గరికి వచ్చిన భాగి అదేంటే నేను కుక్కరు మూత బాగానే పెట్టాను కదా, విజిల్ అప్పుడే వచ్చేసినట్లుంది అని మళ్ళీ ఒకసారి కుక్కర్ని చెక్ చేసుకుని ఉంటుంది. అమర్ మళ్ళీ విజిల్ వేయటంతో ఏమైంది దీనికి విజిల్స్ ఇలా వస్తున్నాయి, ఏయ్ నువ్వు బాగానే ఉన్నావు కదా, బాగానే పెట్టాను కదా అని బాగా విజిల్ సౌండ్ అని తెలియక కుక్కర్ విజిల్ అనుకొని చెక్ చేసుకుని ఉంటుంది. పూజ గదిలో ఉన్న నిర్మలమ్మ ఏమైందండి ఎందుకు అలా విజిల్ వేస్తున్నారు అని అడగటంతో ఖాళీగా ఉండలేక ఒక పీక వేసుకొని విజిల్ వేస్తున్నాను సరేనా అని సదాశివం జోకులు వేస్తూ ఉంటాడు. అదే ఆ విజిల్ సౌండ్ బయట నుండి వచ్చినట్లుంది అంకు అని మనోహరి గదిలో నుండి వచ్చి చెప్తూ ఉంటుంది. కొడైకెనాల్లో ఉన్న అమరేంద్ర సార్ ఈచ్ బ్యాక్ మళ్ళీ విజిల్స్ వేసేస్తున్నారు అని రాత్రి అనుకుంటూ ఉంటాడు. అమ్మో వన్ మినిట్ లేట్ అయినా సార్ నాకు కూడా పనిష్మెంట్ ఇచ్చేస్తారు కదా అని రాత్రి పరిగెత్తుకుంటూ అమర్ పక్కన వచ్చి నిల్చొని గుడ్ మార్నింగ్ సార్ అని స్టడీగా నిల్చొని ఉంటాడు. ఏమైందండి ఎందుకంత కోపంగా ఉన్నారు, పిల్లలు ఏమైనా తప్పు చేశారా, మిస్సమ్మ ఏమైనా తప్పు చేసిందా, అయ్యో నేను మాట్లాడే మాటలు ఈయనకి వినపడవు కదా మరి ఇంకెలా వినపడేలా చెప్పాలి అని ఆరు అనుకుంటూ టెన్షన్ పడుతూ ఉంటే అప్పుడే నలుగురు పిల్లలు వచ్చి అమర్ ముందు నిల్చొని ఉంటారు. టూ మినిట్స్ టైం ఇస్తే మీరు ఫైవ్ మినిట్స్లో వచ్చారు, లేటుగా వచ్చారు కాబట్టి ఈవినింగ్ మీకు ల్యాండ్లో థర్టీ రౌండ్ వార్మప్ చేయాలి అని చెప్పడంతో అలాగే డాడ్ అని అమ్ము అంటుంది. అంటే అందరం రెడీ అయ్యేసరికి అంజు చెబుతూ ఉంటే నువ్వు ఊరుకోవే అని అమ్ము అంటుంది. మీరు మళ్ళీ మిలిటరీ క్యాంప్ మొదలు పెట్టేశారు అని సదాశివం అంటే అప్పుడే భాగ్య అక్కడికి వస్తూ ఉండటం ఆ రోజు చెట్టు చాకు నుండి పరుగులు పెడుతూ ఉంటుంది. మామయ్య ఏంటి మామయ్య ప్రొద్దున్న ఈ ఎక్సర్సైజ్లు అని భాగ్య అడగటంతో ఏమోనమ్మా మనం వెళ్ళి అడిగామే అనుకో డిసిప్లిన్ ఎడ్యుకేషన్ అది ఇది అని మన క్లాస్ పీకుతాడు అని సదాశివం అంటాడు. పోనీ నేను వెళ్ళి చెప్తే అని భాగ్య అంటే వెళ్ళి చెప్పు అప్పుడు నిన్ను కూడా ఎక్సర్సైజ్.